ఏ ప్రభుత్వమైనా భారీ లక్ష్యాలు పెట్టుకోవడం తప్పేమీ కాదు. అయితే వాటిని సాధించడానికి వాస్తవిక లక్ష్యాలు కూడా నిర్దేశించుకోవాలి. అప్పుడే అనుకున్న లక్ష్యాలను ఈజీగా సాధించవచ్చు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు తెలుగు నూతన సంవత్సరాది ఉగాది రోజు శ్రీకారం చుడుతున్న P4 విధానం లెక్కలు చూసి ప్రభుత్వంలోని కీలక స్థానాల్లో ఉన్న ఐఏఎస్ అధికారులే అవాక్కవుతున్నారు. ఎందుకంటే ఇవి ఆచరణ సాధ్యం కానీ ఏమాత్రం వాస్తవిక అంచనాలతో రూపొందించినవి కాకపోవటమే. ప్రభుత్వానికి ఏటా వచ్చే ఆదాయంతో పాటు లక్షల కోట్ల రూపాయల అప్పులు చేస్తున్నా కూడా పేదరిక నిర్మూలన సాధ్యం కావటం లేదనే విషయం తెలిసిందే. అలాంటిది కేవలం దాతల సాయంతో ఆంధ్రప్రదేశ్లో పేదరిక నిర్మూలనను P4 ద్వారా సాధిస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గత కొన్ని రోజులుగా ఊదరగొడుతున్నారు. దాతల సాయంతో ఎన్ని కోట్ల రూపాయలు వచ్చినా కూడా ఆంధ్రప్రదేశ్లో పేదరిక నిర్మూలన సాధ్యమవుతుందా అంటే ఖచ్చితంగా నో అనే చెప్పచ్చు. ఎందుకంటే దాతలు చేసే సాయం ఎంత భారీ మొత్తంలో ఉన్నా కూడా ప్రభుత్వం చేసే సాయంతో సరిపోదు. అంత రీచ్ అందుకోవటం కూడా ప్రైవేటు వ్యక్తులకు ఉండదనే విషయం తెలిసిందే. ఈ P4 విధానం కింద ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొత్తగా సాయం చేయడానికి సిద్ధం చేసిన ప్రణాళిక ప్రకారం ముందుకొచ్చే వాళ్ళలో ఎక్కువగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి పెద్ద ఎత్తున లబ్ధి పొందిన బడా బడా కాంట్రాక్టర్లు, ప్రభుత్వం నుంచి లబ్ధి పొందబోతున్న కార్పొరేట్ వ్యక్తులు, కొంతమంది ఎన్ఆర్ఐలు కూడా ఉండే అవకాశం ఉంది. ఇదే విషయాన్ని అధికార వర్గాలు కూడా చెప్తున్నాయి. ప్రభుత్వం నుంచి పొందిన లాభంతో సంబంధం లేకుండా కొంతమంది ఈ P4 విధానం కింద సాయం చేయడానికి వచ్చినా కూడా ఎక్కువ మొత్తం ప్రభుత్వం నుంచి ప్రయోజనం పొందిన వాళ్ళే ఉంటారనేది అధికారుల మాట. ఒక మాటలో చెప్పాలంటే ఎన్నో వనరులు, ఎన్నో మార్గాలు ఉండే ప్రభుత్వమే చేయలేని పేదరిక నిర్మూలన ప్రైవేటు వ్యక్తులు అది కూడా P4 లాంటి విధానంతో చేయగలరా అంటే ఖచ్చితంగా సాధ్యం కాదనేది అధికారులు గట్టిగా చెప్తున్న మాట. సంపన్న వ్యక్తులు, డబ్బు ఉన్న హై నెట్వర్త్ ఇండివిజువల్ నుంచి పేదలకు సాయం చేయడానికి ఎంపిక చేసిన కుటుంబాలను అభివృద్ధి బాటలో నడిపించడానికి వీలుగా సాయం చేసే విధానాన్ని ఎవరూ తప్పుపట్టరు. దీనికి P4 కాన్సెప్ట్ను సిద్ధం చేయడాన్ని కూడా ఆక్షేపించరు. అయితే P4 పేరుతో చెప్తున్న లెక్కలే అవాస్తవికంగా ఏమాత్రం శాస్త్రీయంగా లేవనేది ఎక్కువ మంది అభిప్రాయం. అసలు P4 ఏమిటంటే పబ్లిక్ ప్రైవేట్ పీపుల్స్ పార్ట్నర్షిప్. దేశంలోని సంపన్నులు, పారిశ్రామికవేత్తలు, హై నెట్వర్త్ ఇండివిజువల్స్, ఇతరులు ఎవరైనా సరే ప్రభుత్వం ఎంపిక చేసిన కుటుంబాలను ఎంచుకొని వాళ్లకు ఆర్థిక సాయం చేయవచ్చు. దీనికి ప్రభుత్వం రకరకాల మోడల్స్ను సిద్ధం చేసింది. ఈ మొత్తం వ్యవహారంలో ప్రభుత్వం పాత్ర కేవలం ఫెసిలిటేటర్ మాత్రమే. అర్హులైన కుటుంబాలను ఎంపిక చేయడం, వాళ్ళను సాయం చేయాలనుకునే వాళ్లకు కనెక్ట్ చేయడం మాత్రమే ప్రభుత్వం చేస్తుంది. ఇందులో ఎన్ఆర్ఐలతో పాటు ఎవరైనా పాల్గొనవచ్చు. P4 వల్ల అస్సలు ఉపయోగం ఉండదా అంటే ఖచ్చితంగా అలా అని ఎవరు చెప్పరు. ఎన్నో కొన్ని కుటుంబాలకు కొంతమేర ఆర్థిక సాయం ఖచ్చితంగా అందుతుంది. ఇందులో ఏమాత్రం సందేహం లేదు. P4 విధానం ద్వారా పేదరిక నిర్మూలన చేసేందుకు అడుగులు వేస్తున్నామని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చెబుతుండటంతోనే అసలు సమస్య వస్తుందనే చెప్పొచ్చు. తెలుగు నూతన సంవత్సరాది అయిన ఉగాది రోజు చంద్రబాబు నాయుడు P4 విధానం పేరుతోటి ప్రజల చెవుల్లో పూలు పెట్టడానికి సిద్ధమవుతున్నారనే వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. ఎందుకంటే ఈ లెక్కలు, ఇందులోని విధానాలు అలా ఉన్నాయి. మరి ఈ P4 తరహాలోనే చంద్రబాబు చెబుతున్న స్వర్ణాంధ్ర విజన్ 2047 లెక్కలు కూడా ఒకంత షాకు గురి చేసేలా ఉన్నాయని చెప్పొచ్చు. ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం తలసరి ఆదాయం 2.68 లక్షల రూపాయలుగా ఉంది. తమ ప్రభుత్వం అధికారంలో కొనసాగితే 2040 నాటికి ఏకంగా ఆంధ్రప్రదేశ్ ప్రజల తలసరి ఆదాయాన్ని 58.18 లక్షల రూపాయలకు తీసుకెళ్తామని చంద్రబాబు నాయుడు అధికారికంగా చెబుతున్నారు. ఈ లెక్కలు చూసి కూడా అధికారులు షాక్ అయ్యే పరిస్థితి. ప్రతి ఏటా బడ్జెట్ రూపాయన లక్షల కోట్ల రూపాయలు సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలకు వెచ్చిస్తున్నా కూడా రాష్ట్రంలో తలసరి ఆదాయం 2.65 లక్షల రూపాయలుగానే ఉంది. కానీ చంద్రబాబు చెప్తున్నట్లు 2047 నాటికి తలసరి ఆదాయం 58.18 లక్షలకు చేరాలంటే రాష్ట్రం ఎంతగా అభివృద్ధి చెందాలో ఊహించడం కూడా కష్టమనే వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. 2040 నాటికి ఆంధ్రప్రదేశ్ GSDP వృద్ధి రేటు 15% సాధిస్తే ఈ తలసరి ఆదాయం సాధ్యమవుతుందని చంద్రబాబు నాయుడు ఇటీవల ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా శాసనసభ సాక్షిగా కూడా వెల్లడించారు. ఆంధ్రప్రదేశ్ సొంతంగా GSDPని పరుగులు పెట్టించడానికి అదేమీ సొంత దేశం కాదు. దేశంలో అమలవుతున్న విధానాల ప్రకారమే ఆంధ్రప్రదేశ్ కూడా ముందుకు సాగాల్సి ఉంటుంది. అందుకే చంద్రబాబు నాయుడు చెప్పే GSDP లెక్కలు హైప్ తప్ప ఏమాత్రం వాస్తవికంగా లేవనేది ఎక్కువ మంది చెప్తున్న మాట. టీడీపీ అధినేత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు మొదటి నుంచి వివిధ రకాల ఆకర్షణీయమైన పథకాలు, స్కీములను తెర మీదకి తీసుకొచ్చి రంగుల ప్రపంచం చూపించడం అలవాటే అన్న విమర్శలు లేకపోలేదు. Please subscribe TGTV.